ఇండియాలో ఒక ఆలయం ఉంది. అది ఎవరు నిర్మించారో, ఎలా నిర్మించారో ఇప్పటికీ మిస్టరీ. 8వ శతాబ్దంలో ఎలాంటి ఆధునిక యంత్రాలు లేకుండా ఒక రాయి కొండను పైనుండి కిందకి కోసి తయారు చేసిన కైలాస టెంపుల్. ఇది సాధారణ గుడి కాదు, ఒక రహస్యం. ఎల్లోరా కేవ్లోని 34 గుహ అనగా కైలాస్ మందిర్ ప్రపంచంలోనే అతిపెద్ద రాక్ కట్ స్ట్రక్చర్. ఈ ఆలయం ఒకే పెద్ద రాయి కొండను పైనుండి కిందకి కట్ చేసి రూపొందించారు. చరిత్రకారులు ఏం చెప్తున్నారంటే సుమారు 4 లక్షల టన్నుల రాళ్లు తొలగించాల్సి వచ్చిందని. ఆ కాలంలో పుల్లీలు, క్రెయిన్స్, మోడర్న్ టెక్నాలజీ ఏమీ లేకుండా ఇది ఎలా సాధ్యమైంది? ఇంకా ఆర్కియాలజిస్టులు చెప్తున్నది ఏంటంటే ఆ రాళ్లను తీయడానికి 100 సంవత్సరాల కంటే ఎక్కువ టైం పడుతుందని. కానీ ఇన్స్క్రిప్షన్స్ ప్రకారం ఈ ఆలయం కేవలం 18 ఏళ్లలోనే పూర్తయిందంట. అంటే ఇది మనుషుల చేత ఒంటరిగా చేయడం సాధ్యమేనా? ఆలయంలోని శిల్పాలు, గోడలపై ఉన్న కథలు, పైకప్పులో ఉన్న కర్వింగ్స్ అంతా మైక్రో లెవెల్లో ఉన్నాయి. శిల్పకళ అంత డీటెయిల్గా ఉందంటే రాయి కోసిన వారు ఎలాంటి లేజర్ కట్టింగ్ టెక్నిక్ వాడారు అని మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకా మిస్టరీ ఇక్కడితో ఆగలేదు. సాధారణంగా ఏ ఆలయం నిర్మించినా ఆ రాజు పేరు, దానిని నిర్మించిన కార్మికుల పేర్లు చెక్కబడతాయి. కానీ కైలాస ఆలయంలో ఎక్కడా ఏ రాజు పేరు లేదు. ఇది రహస్యంగా నిర్మించబడిందా లేక దైవీయ సహాయం ఉందా అనే ప్రశ్నలు మిగిలిపోయాయి. కొందరు రీసెర్చర్లు ఏం చెప్తున్నారంటే ఇది విమానాల ల్యాండింగ్ స్థలం కావచ్చని అంటున్నారు. మరికొందరు మాత్రం ఇది దేవతల టెక్నాలజీ సహాయం లేకుండా అసాధ్యమని అంటున్నారు. ఎవరు నిర్మించారో, ఎలా నిర్మించారో, ఇంకా ఎందుకు రాజుల పేర్లు లేకుండా వదిలేశారో ఇప్పటికీ ఎవరికీ తెలీదు. ఎల్లోరాలోని కైలాస టెంపుల్ ఇది ఒక దేవాలయం కాదు, ఇది ఒక ప్రపంచ మిస్టరీ. ఇలాంటి మిస్టరీస్ కోసం తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.